హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. ఒకసారి యమలోకంలో యమభటులు ఒక పాపి చేతులు కట్టివేసి అతడిని ముళ్లపై నడిపించి తరువాత వేడిగా ఉన్న ఇసుక దిబ్బపైన పడేసి వెళ్ళిపోతారు. అతడు ఆ బాధను తాళలేక అరవడం ప్రారంభించాడు. ఇంతలో అటుగా వెళుతున్న ఒక దేవతా స్త్రీ ఆ అరుపు విని నరకం వైపుకు వచ్చి అతడిని చూసి జాలి పడుతుంది. అతడి కాళ్లకున్న ముళ్ళన్నీ తీసేసి వెళ్ళిపోతుంది. దాంతో అతడికి కాస్త ఉపశమనం కలుగుతుంది. అయితే అతడి కాళ్లకున్న ముళ్లను తీసినందుకు ఆ దేవతా స్త్రీ చేతులకు మాలిన్యం అంటుకుంటుంది. ఆ మాలిన్యాన్ని పోగొట్టుకోవడానికి దేవత ఎంతో ప్రయత్నించింది, కానీ ఫలితం లేకుండా పోయింది. ఆ మరకలు అలాగే ఉండిపోయింది. ఇలా చేతులకు మరకలు అంటిన సంగతి మిగిలిన వాళ్ళందరికీ తెలిసి ఆ విషయం దేవేంద్రుడి దాకా వెళుతుంది. దేవేంద్రుడు ఆ దేవతను పిలిపించి మరకలు ఎలా అంటుకుందని అడుగుతాడు. దానికి జరిగిందంతా చెబుతుంది ఆ దేవత. దాంతో ఇంద్రుడు ఆగ్రహించి, దేవతవైన నువ్వు నరకానికి వెళ్ళటమే ఒక తప్పు, అందులో తన పాపానికి శిక్షను అనుభవిస్తున్న ఒక పాపాత్ముడికి సహాయం చేయడం ఇంకా పెద్ద తప్పు. కాబట్టి నువ్వు భూలోకానికి వెళ్ళి ఆ మాలిన్యం పోయేదాకా చెప్పులు కుట్టి మరకలు వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగిరా అని చెబుతాడు. అప్పుడు ఆ దేవకన్య తన తప్పు క్షమించమని, తొందరగా తనకు దేవలోకానికి వచ్చే మార్గం చెప్పమని వేడుకుంటుంది. దానికి దేవేంద్రుడు, అయితే నువ్వు వెయ్యి చెప్పులు కుట్టే వరకు భూలోకంలో ఉండు, తరువాత ఆ మాలిన్యం పోతుంది, అటుపై దేవలోకానికి రావచ్చు అని చెబుతాడు. తరువాత దేవకన్య అయినంత త్వరగా తాను తన చేతులకు అంటిన మరకను పోగొట్టుకోవడానికి భూలోకానికి వస్తుంది. ఆమె ఒక పేదవాడైన చెప్పులు కుట్టేవాడి ఇంటికి అదృశ్య రూపంలో వెళుతుంది. ఆ పేదవాడు మంచివాడు, దైవభక్తి కలవాడు. అయితే అతడికి నాజూకుగా అందంగా చెప్పులు కుట్టడానికి రాదు. అతడు కుట్టేవన్నీ మోటు రకం చెప్పులు కావడం వల్ల ధనికులెవరూ అతడి వద్ద కొనేవారు కాదు. ఆ రోజు రాత్రి దేవత అక్కడ ఉన్న తోళ్లతో పనిముట్లతో అందంగా చెప్పులు కుట్టి అదృశ్యం అవుతుంది. పొద్దున లేచి చూసిన ఆ పేదవాడు ఆశ్చర్యపోతాడు. ఎవరో అందంగా చెప్పులు కుట్టిపెట్టారు, అవి కూడా తన పనిముట్లతోనే. అతడు ఎంతో సంతోషంగా ఆ చెప్పులను అమ్మడానికి తీసుకుని వెళతాడు. చెప్పులు అందంగా ఉండడంతో తొందరగా అమ్ముడుపోతాయి. ఆ వచ్చిన డబ్బులో అతడు కాస్త ఉంచుకుని మిగిలిన డబ్బుతో తోళ్లుకొని ఇంటికి తీసుకువస్తాడు. ఆ రోజు రాత్రి కూడా దేవత చక్కని చెప్పులను కుట్టి పెడుతుంది. తెచ్చిన తోళ్లన్నీ చెప్పులుగా మారి ఉండడం చూసి పేదవాడు ఎంతో సంతోషించి ఎవరో దేవత తనకు సహాయం చేస్తోందని గ్రహిస్తాడు. ఆ రోజు అతడు అమ్మిన డబ్బుతో మరింత ఎక్కువ తోళ్లను కొని వాటితో పాటు పువ్వులు, పళ్ళు సుగంధ ద్రవ్యాలు అన్నీ కొని తెచ్చి దేవత కోసం అక్కడ పెడతాడు. మరుసటి రోజు ఉదయం చూస్తే అన్ని తోళ్లు అందమైన చెప్పులుగా మారి ఉంది. కానీ దేవత కోసం పెట్టిన ఏ ఒక్కదాన్ని దేవత ముట్టలేదు. దేవత తనకు సహాయమైతే చేస్తోంది కానీ తాను పెట్టినది ఏదీ ముట్టుకోవడం లేదు. ఏదో కారణంగా దేవత నా మీద ఆగ్రహించింది అని అనుకుని రాత్రి పూలు పళ్ళు నైవేద్యంగా పెట్టి వాటిలో ఏదో ఒకటి తీసుకుని తనను అనుగ్రహించమని వేడుకోసాగాడు. ఇది చూసిన దేవత మనసులో నవ్వుకుంటూ అవేవీ ముట్టుకోకుండా చెప్పులను మాత్రం కుట్టి పెట్టేది. కానీ రోజు రోజుకు పేదవాడికి ఆందోళన ఎక్కువ కాసాగింది. ఎందుకు దేవత తనపై ఆగ్రహించిందని అతడు విచారించసాగాడు. ఇలా రోజూ వేడుకుంటున్న పేదవాడిపై విసుగు పుట్టి దేవత ఆ ఇంటిని వదిలి ఇంకొక ఇంటికి వెళ్ళిపోయింది. అప్పటికే వెయ్యిలో చాలా వరకు చెప్పులను కుట్టి ఉన్న దేవత ఇక కొన్ని చెప్పులను ఇంకొక ధనవంతుడైన చెప్పులు కుట్టేవాడి ఇంటికి వెళ్ళి ఆ పనిని పూర్తి చేసింది. అలా వెయ్యి చెప్పులు పూర్తి అవ్వడంతో దేవత చేతికున్న మరకలు మాయమయ్యింది. తాను దేవలోకానికి వెళ్ళిపోయింది. అయితే పేదవాడు మాత్రం దేవత ఎందుకు తనను అనుగ్రహించలేదో అని అనుకుంటూ విచారిస్తూనే ఉన్నాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, దేవత పేదవాడికి సహాయం చేయాలనే కదా అతడిని ఎన్నుకుని చెప్పులు కుట్టింది. అతడు భక్తితో నివేదించిన నైవేద్యాన్ని ఎందుకు తిరస్కరించింది? ఏదో ఒకటి తీసుకుని అతడిని అనుగ్రహించి ఉండవచ్చు కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అని అంటాడు. దానికి విక్రమార్కుడు, నిజానికి దేవత ఆ పేదవాడికి సహాయం చెయ్యాలని రాలేదు, తన చేతికున్న మాలిన్యాన్ని తొలగించుకోవాలని వచ్చింది. అలా పేదవాడికి సహాయపడింది. అయితే అతడు రోజు ప్రార్థనలు చేసి ఏదో ఒకటి తీసుకోమని వేడుకుంటున్నాడు. ఒకవేళ తాను మనసు మార్చుకుని ఏదో ఒకటి తాకినట్లయితే నరక మాలిన్యాన్ని పోగొట్టుకున్న తాను భూలోక మరకలను అంటించుకోవాల్సి వస్తుంది. దానివల్ల తాను మళ్లీ శాపాన్ని పొందే అవకాశం ఉంది. దానివల్లే దేవత అక్కడ్నుంచి మరొక ఇంటికి వెళ్ళి తన పనిని తొందరగా ముగించుకుని దేవలోకానికి వెళ్ళిపోయింది అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.